మున్నేరు వరదల్లో నిరాశ్రయులైన బాధితులకు ఫన్ కిట్టీ మహిళా ప్రతినిధులు బాసటగా నిలిచారు. తమ సొంత నిధులతో దుస్తులు, దుప్పట్లు, రగ్గులు, రొట్టెలు, బిస్కెట్లు తదితరాలను సమకూర్చుకున్నారు. ఖమ్మం శివారు మున్నేరు పరివాహక ప్రాంతమైన కరుణగిరి రాజీవ్ గృహకల్ప వరద బాధితులకు వాటిని పంపిణీ చేశారు. ఫన్ కిట్టీ ప్రతినిధుల మానవత్వాన్ని, ఉదారతత్వాన్ని బాధితులు మెచ్చుకున్నారు. కార్యక్రమాన్ని ప్రధానోపాధ్యాయురాలు సరస్వతి ప్రారంభించారు. కార్యక్రమాన్ని హేమ టీచర్, కృష్ణవేణి, రాధా, Y మాధవి, పరిమళ, ఏ విజయ, విశాలి, శారదా, కె రాణి, కళ్యాణి, జయ, హేమ, భాగ్య, పప్పి, వసంత, శ్రీలత, అన్నపూర్ణ, సత్య, మాధవి, జ్యోతి రత్నం, P జ్యోతి, G విజయ, రూప, నాగలక్ష్మి, లతా, హైమా, సుకన్య, సుజాత, సరస్వతి తదితరులు పర్యవేక్షించారు.
కిట్టి తరఫు నుంచి బ్లాంకెట్స్ డొనేట్ చేసాం. దాదాపు 14,000, 13 are 14,000 నుంచి మళ్ళీ పాత బట్టలు అవన్నీ తీసుకొని వచ్చాము. మా ఫన్ కిట్టి ఓన్లీ ఎంటర్టైన్మెంట్కే కాకుండా మాకు సర్వీస్ కూడా మేము చేయాలని అనుకుంటున్నాం. దీని అంతా కూడా అధ్యక్షత వహించి మొత్తం ముందు అడుగేసింది జ్యోతి గారు, పల్లపోతి జ్యోతి గారు, అనుమోలు హైమా గారు. వాళ్ళిద్దరూ ముందడుగేసి దీన్ని సక్సెస్ చేశారు. వాళ్ళకి నా thanks చెప్తున్నాను మీకు KHAMMAMTV తరఫున, జబర్దస్త్ టీవీ తరఫున. Thank you.
మేమందరము ఫన్ కిట్టి తరపున ప్లస్ మా రిలేషన్ వాళ్ళ తరపున మా ఫ్రెండ్స్ మేము చెప్పిన వాళ్ళందరూ కూడా హెల్ప్ చేసి అందరికీ ఇలా హెల్ప్ చేయమని మాకు ఇలా అమౌంట్ కలెక్ట్ చేసిన నిన్న ఈరోజు అందరికీ మేము నిన్ననేమో చపాతీలు పంచాము, ఈరోజేమో బెడ్షీట్స్ పాత బట్టలు కలెక్ట్ చేసి పంచాము. ఇంకా మమ్మల్ని చూసి ఇంకొంతమంది సహాయం చేయాలని చాలా బాగా కోరుకుంటున్నాము.
ఫ్రెండ్స్ అండి, ఇదేదో పబ్లిసిటీ కోసమో ఇంకో దానికోసం ప్రతి ఒక్కరూ హ్యుమానిటీ గ్రౌండ్స్ నుంచి హ్యుమానిటీతో ఆలోచించి అందరూ ముందుకొచ్చి అందరికీ సహాయం, ఇది మనుషుల ధర్మం అనుకొని ఎవరికి తోచింది వాళ్ళు, ఎవరి వల్ల అయిన హెల్ప్ వాళ్ళు చెయ్యాలి. ఇది అందరి ధర్మం, అందరి బాధ్యతగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది ఎందుకు ఇస్తున్నామంటే, ఇట్లా మేము ఎందుకు పబ్లిసిటీ చేస్తున్నామంటే మమ్మల్ని చూసి ఇంకొకరు ఇన్స్పైర్ అయ్యి ఇంకో 10 మందికి హెల్ప్ అవుతారని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాము. వరద బాధితులకు సహాయం చేయడానికి మేము ఇట్లా వచ్చా హ్యాపీగా చేస్తున్నాం. చాలా సంతృప్తిగా అనిపించింది ఈరోజు మాకు.
నమస్తే అండి. మేము ఖమ్మంలో ఇప్పుడు ఎన్ని ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం అండి ఇంత దారుణంగా ఉంది ఖమ్మం అనేది. అసలు మేము వచ్చి ఇంతమందికి హెల్ప్ చేస్తామనే ఆలోచన మాకు మా కిట్టి తరపున వచ్చినందుకు చాలా ధన్యవాదాలండి అందరికి కూడా, ఫ్రెండ్స్ అందరికి కూడా. మేము మామూలుగా కిట్టి అంటే ఎంజాయ్ వరకే చేస్తాం అనుకుంటున్నారు, కానీ ఇలా కూడా టీం మెంబర్స్ అందరం కలిసి ఇలా హెల్ప్ చేస్తామని నలుగురు తెలవటం కోసమే మేము ఈ ఇంటర్వ్యూ ఇస్తున్నామండి. నలుగురు ఉపయోగపడే కార్యక్రమం మేము చేస్తున్నాము. అలాగే మమ్మల్ని చూసి వేరే వాళ్ళు కూడా వచ్చి అందరికీ హెల్ప్ చేయాలని, మళ్ళీ మన ఖమ్మము మునుపటి ఖమ్మం లాగా తిరిగి రావాలని కోరుకుంటున్నానండి.
తలా ఒక హ్యాండ్ వేసి ఇక్కడ పేదలకు సాయం చేయడానికి వచ్చాము.
తరపున మేమందరం హ్యాండ్స్ వేసుకొని, అందరం తలా ఇంత వేసుకొని, మాకు చేతనైన చిన్న హెల్ప్ చేస్తున్నాము. ఇది మాత్రం మొత్తం ఫన్ కిట్టి టీంకి సహకరించాలి, అంతే. ఇంకే.